Mahila Congress పార్టీ లీడర్ గంగుల అంజలి గారు ఉన్నారు. అసలు ఎలా మేడం ఒక బిజినెస్ నుంచి పాలిటిక్స్ సైడ్ మీ రాజకీయ ప్రయాణం అనేది ఎలా జరిగింది?
నా చిన్నప్పటి నుంచి నా ఫ్యామిలీలో అందరూ టీడీపీ ఫ్యామిలీ. ఆ బ్లడ్‌లోనే ఉంది ఫస్ట్ నుంచి టీడీపీ అనేది. ఆహ్, revanth reddy అన్న వీరాభిమాని నేను. అన్న టీడీపీ నుంచి గవర్నమెంట్‌కి ఎప్పుడైతే వచ్చాడో మళ్ళీ నేను అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. ఓకే.
కొంతమంది వచ్చేసి నెగిటివ్ టాక్, కొంతమంది వచ్చేసి పాజిటివ్ టాక్.
అవును.
ఈ వీటికి మీరేం సమాధానం చెప్తారు?
పది సంవత్సరాల పాలన వాళ్ళు చేశారు. పది సంవత్సరాలు ఈ కుర్చీలో కూర్చొని ఈరోజు అపోజిట్ పార్టీ వాళ్ళు మా మీద బురద జల్లుతున్నారు. ఫస్ట్ సీఎం గారు విన్ అయిన కాంచి two thousand twenty four December నుంచి వాళ్ళు అదే ఏడుపు.
కేటీఆర్ గారు మీరు నెంబర్స్ చూపించడం కాదు, మాకు పాలన చేసి చూపించండి.
వన్ ఇయర్‌లో ఆల్రెడీ మనం అమల్లో తీసుకొచ్చిన ప్రతి ఒక్క పని అనేది ప్రజలే చూస్తున్నారు. మా revanth reddy గారు ఈ విధంగా చేస్తుంటే ఇంకా చూపించలేదు అనంటే మనం ఏం చేద్దాం చెప్పండి? టెన్ ఇయర్స్ పాలనలో వాళ్ళు ఏం చేశారు?
హైడ్రా ఒక వరకు వచ్చి ఆపేశారు ఎందుకని అంటే ఇంక ఇంకెక్కడ హైడ్రాతో కూడిన ఇల్లు లేవా?
చెరువు ఏదైతే కబ్జా చేసి కట్టారో వాటి జోలికే వెళ్ళాం. పేదల ఇల్లులు పోయినాయి దాంట్లో అంటే పేదలని ఎవరు బలి చేశారు? దాన్ని హైడ్రా రూపంలో మా గవర్నమెంట్ అనేది క్లియర్ చేసింది. లేనియే కదా!
అంటే ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఇష్టం వచ్చినట్టు పర్మిషన్స్ మార్చడం, కూలగొట్టడం, కట్టుకోవడం, ఇక్కడ ప్రజలు కదా బలి అయిపోయేది. అంటే మీకు ఇప్పుడు లైఫ్ లో ఏమైనా గోల్ అలాంటిది ఏమైనా ఉందా మేడం?
ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టి ఫ్రీ సర్వీస్ అనేది చేయాలనేది నా డ్రీమ్.